హాయ్, నేను మీ vishwamoneybalaji master. మిత్రులారా, ముందుగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇది మామూలు సబ్జెక్ట్ కాదు మిత్రమా. నువ్వు భయపడి, నువ్వు బాధపడి, నువ్వు ఏడిచినంత మాత్రాన నీ జీవితం మారిపోదు. ఎస్, ఎందుకంటే నువ్వు ఏడిసి, నువ్వు బాధపడి నేను ఎదగట్లేదు, నేను పేదవాడిని, నా భార్య పిల్లలు సరైన తిండి పెట్టలేకపోతున్నాను, నా పరిస్థితి ఇలా ఉంది, నా దగ్గర డబ్బు రావట్లేదని ఎప్పుడైతే ఇలాంటి నెగిటివ్ మాటలు నిన్ను నువ్వు తక్కువ చేసుకొని మాట్లాడతావో అప్పుడు నువ్వు అక్కడే ఉండిపోతావు మిత్రమా. ఎందుకంటే ముఖం మీద చిరునవ్వు ఉండాలి, ముఖం మీద చిరునవ్వు ఉండాలి, నీ ముఖం మీద ఆ తేజస్సు, ఆ లక్ష్మీ కళ, ఆ ధనలక్ష్మి కళ ఉట్టిపడాలి. ఎస్, ఎందుకంటే లక్ష్మీ కళ ఉన్నవాడికి ఎక్కడ కూడా ఎన్ని విక్కట్లు కానీ ఎన్ని సమస్యలున్నా ఇట్టే పరిష్కారం చేసుకుంటూ వెళ్ళిపోగలడు నాలాగా. ఎస్, ఎవరు పేదవాడు? నీది పేదరికమా? నువ్వు పేదవాడివా? No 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 no. My country, నా ఇండియా, ఈ నా భారతదేశం పేదరికం కాదు, పేద భారతదేశం కాదు. ఎందుకంటే మిత్రమా, పేదరికము, my country is not a poor country, not a poor country. చాలా గొప్ప ధనకులు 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 అంటే కుబేర్లు ఉన్న దేశం మనదే. కానీ అమెరికా, చైనా, జపాన్ లాంటి వాళ్ళు మన ఇండియన్ని తీసుకుపోయి వారిలో ఉన్న ఆత్మజ్ఞానాన్ని, వారిలో ఉన్న శక్తి సామర్థ్యాలను కనుక్కొని వాళ్ళు జీవితం అంటే డబ్బులు ఇచ్చి మన మైండ్ని వాడుకుంటున్నారా స్వామి. ఏం చదువుకొని అమెరికా పోతానంటావయ్యా? చైనా, జపాన్ పోవటానికి నువ్వు పుట్టావు. ఇండియన్ అయి ఉండి నీలో ఉన్న ఆ శక్తి, ఆ అద్భుతమైన తెలివితేటలున్ని దాన్ని ఎదుటివాడు అంటే వేరే కంపెనీ వాడు బాగుపడటానికి నీ మైండ్ని వాడికిస్తావు. మిగతాది నువ్వే అర్థం చేసుకో. ఏం చెప్పబోతున్నానో నీకు అర్థమైపోతుంది. ఎందుకంటే నువ్వు ఎంతైనా చదవచ్చు, కానీ నెలకు మినిమం ₹1 కోటి సంపాదించాలి. అప్పుడే నువ్వు మనిషిగా పుట్టడానికి, తిరగటానికి అర్హత. కానీ ఏనో 5,000, 10,000, 50,000, ఏయ్ ఎవడికి కావాలి నీ 50,000? ఎవ్వరికి సరిపోదు. నువ్వు ఏదైనా కొనాలన్నా, నీ భార్య పిల్లలకు సరైన తిండి పెట్టాలన్నా, వాళ్లకు మంచి చదువు చదివించాలన్నా లేదక్కడ. తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, చలో. నేను అప్పుడప్పుడు నా శిష్యులు చెప్తా ఉంటా నేను, అలాంటి వారి జీవితం ఎలా ఉంటుందంటే, అలాంటి వారి జీవితం ఎలా ఉంటుందంటే మిత్రమా, వంటి నిండా జబ్బులు, ఎస్, వంటి నిండా జబ్బులు, ఊరంతా అప్పులు, ఇంటి చుట్టూ తెగిపోయిన చెప్పులు, ఇంటికొస్తే భార్యతో తిప్పలు, పొద్దున్న లేస్తే దోస్తులతో పెగ్గులు. ऐसा चल रहा है अभी दुनिया, सही कि नहीं? ఇది నిజం. ఈ విశ్వగురు సర్వశక్తులకు అధిపతినైనటువంటి ఈ విశ్వగురు ఎప్పుడు అబద్ధం చెప్పడు. కొట్టినట్టు మాట్లాడతా, నేను కొట్టాల్సిన అవసరం లేదు, నా కళ్ళలో చూస్తేనే మీకు పిసాబ్. ఎందుకంటే మిత్రమా, అది నీది కాదు, నీ ఆలోచనలది, నీ ఆలోచనలది పేదరికం. కానీ మన భారతదేశం, మన ఇండియా చాలా చాలా, మన భూమిలో ఎన్ని నిధులు నిక్షేపాలు ఉన్నాయో తెలుసా? నేను నిలబడితే ఆ వైబ్రేషన్ నాకు తెలిసిపోద్ది అయ్యా. ఇంత గొప్ప పవిత్రమైన భారతదేశం, భారత భూమి మీద పుట్టి ఏం చేస్తున్నావు? ఎవడో వచ్చి ఏదో చేసి వాళ్ళేమో విమానాలో తిరుగుతారు, వాడు పెద్ద తెలివితో వాడి సినిమా తీస్తే నువ్వు పోయి సీజులు కొట్టుకుంటూ 100 200 పెట్టి టిక్కలు కొన్ని తప్పుట్లు కొట్టుకుంటూ కూర్చుంటావు. ఆయన నీకు ఆలోచన లేదా? నువ్వు కూడా గొప్పగా ధనవంతుడిగా కావాలి, నేను కూడా అదే స్థాయిలో ఒక టీవీలో ఒక మొబైల్లో నేను గొప్పవాడు కావాలని ఎప్పుడు అవుతావు నువ్వు? ఎప్పుడు వాళ్లకు తప్పుడు కొట్టుకుంటే నువ్వు తప్పులు కొడతావు, నీ కొడుకు, నీ వాళ్ళ కొడుకు, అంటే నీ తరతరాలు వాళ్ళ పేరును మోసుకుంటూ తిరుగుతారా? ఆపేయ్, ఈ రోజుతో ఆపేయ్. నా వీడియో చూస్తే ఆపాల్సిందే, నీకు నిద్ర పట్టదిగా. ఎందుకంటే నేను నా మనస్సాక్షితో, ఆత్మసాక్షితో, ప్రాణశక్తితో మాట్లాడి ప్రాణశక్తితో నేను చెప్పాను మిత్రమా. ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్క మనిషిని ధనవంతుని చేస్తాను నేను. నీకు దమ్ముంటే నేను ఎదగాలి, సాధించాలి, ఉన్నతంగా నా చుట్టాల్లో, నా బంధుమిత్రుల్లో ఎవరైనా వాళ్ళ దగ్గర వాళ్ళకంటే గొప్పగా తలెత్తి బతికేలా బతుకుతాను. ఎప్పుడు నా అకౌంట్లో 10 లక్షలకు తక్కువ నేను ఉంచను. నా ఫోన్పేలో 10 లక్షలు అని ఇలాంటి భావన కలిగి ఉండండి. ఎస్, ఎందుకంటే డబ్బు మా నీ సి విడివిడిగా చూడండి. మా నీ సి అంటే మనీ నుంచే మనిషి స్టార్ట్ అయ్యాడు. మా నీ సి అమ్మ అంటే ధనలక్ష్మి, కనక మహాలక్ష్మి. ధనము ఉంటేనే ధనం మిదం, ధనం మిదం జగత్, ధనం మూలం ఇదం జగత్, ధనం మూలం ఇదం జగత్. మరి ధనం లేనిది నువ్వు ఏం చేయగలవు? డబ్బు ఉంటే అధికారం వస్తుంది, డబ్బు ఉంటే పలుకుబడి వస్తుంది, డబ్బు ఉంటే నీకు రాజయోగం పడుతుంది, డబ్బు ఉంటే నిన్ను అందరూ గౌరవిస్తారు. లేకపోతే ఒక కూరలో కరివేపాకులాగా నీకు తీసి పడేస్తారు మిత్రమా. మరి అలాంటి జీవితం కావాలా? గొప్పగా రాజులా బతకాలనుకుంటున్నావా?
ఒక మిత్రుడు నాకు మెసేజ్ పెట్టాడు, గురువుగారు మీరు యూనివర్స్తో కనెక్ట్ అయి ఉన్నారు కదా అద్భుతంగా, మరి ఇన్ని ఉంగరాలు ఎందుకు? I am the king. రాజుకి ఉంగరాలు ఉంటాయి, రాజుకి ఉంగరాలే ఉంటాయి, రాజుకి ఉంగరాలు ఉంటాయి, కిరీటం ఉంటుంది. చూడు త్వరలో ఎక్కడ చూసినా నాదే. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఎవ్వరు కూడా నన్ను తట్టుకోలేరు మిత్రమా. నాలో ఉన్న ఫైరు, నాలో ఉన్న ఈ శక్తి, నేను అనంతకోటి అనంతమైన ఆత్మశక్తి, అనంతమైన విశ్వశక్తి, అనంతమైన ప్రకృతి పంచభూతాలు శక్తి, సూర్యచంద్రుడి శక్తి, నా తల్లి యోగమాయ సర్వలోకేశ్వరి శక్తిమాత భూమాత శక్తిని అద్భుతంగా పొందా నేను. ఎందుకంటే నేను కారణ జన్ముడను. ఎస్, నేను కారణ జన్ముడను. ఎందుకంటే ఏ టీవీ ఛానల్లో పోయి చెప్పను నేను, నాకు నేనుగానే క్రియేట్ చేసుకొని ఇవాళ అద్భుతాలు చేస్తున్నాను. ఇక్కడ షో చేసుకోవటానికి ఎవరు లేరు. ఎందుకంటే నాలో ఉన్న ఫైర్. ఎంతోమంది ఫోన్ చేస్తున్నారు మిత్రులు, కిరణ్ టీవీ వాళ్ళు, సుమన్ టీవీ వాళ్ళు. కానీ నేను ఎక్కడికి పోయినా టైం వేస్ట్ చేసుకోను, ఒక గంట కూడా వృధా చేసుకోను నేను. ఎందుకంటే నాకు నేనుగానే నా ఇంట్లో నా విశ్వగదిలోనే కూర్చొని బ్రహ్మముహూర్తంలో నేను వీడియోలు చేసుకుంటాను, మిగతా టైము సబ్జెక్ట్ రాసుకుంటాను. నా ప్రపంచం నాదే, నా ప్రపంచం నాదే. I am the genius. కనుక ఎవ్వరిని కూడా తక్కువ అంచనా వేయకూడదు. గురువుగారు గొప్పవాడేమో, ఆయన జాతకం ఉంది బాగుంది కాబట్టి ధనవంతుడుగా ఇలా మాట్లాడుతున్నాడు. కాదు మిత్రమా, అందరూ గొప్పవాడే. నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటున్నావు కాబట్టి నువ్వు అలా ఉన్నావు. కానీ నీలో ఉన్న మేధావితో ఒక్కసారి మాట్లాడు, ఒక్కసారి మిత్రమా, నేస్తమా, ఈరోజు ఎలా, ఈరోజు ఎటు వెళ్దాం, ఏం చేద్దాం, ఏం చేయబోదాం అని అడుగు. అడగవే. ఎవడెవడు పిలుస్తాడా, ఎవడు ఫోన్ చేస్తే బిర్యానీ బాగా పెడతాడా, ఎవడు మందు పోపిస్తాడా, దాన్నే చూస్తావు, తింటావు, పెళ్లి చేసుకుంటావు, అయిపోయా. మరి నీ వెనక ఏముండదు. నువ్వు అంతే, మీ తల్లిదండ్రులు అంతే, నువ్వు అంతే, నీ పిల్లలు అంటే ఎప్పుడు అదే పొజిషన్లో ఉంటావు. కానీ ఎదగాలనే ఆలోచన రాదా నీకు? ఎదగాలనుకున్నవాడు చాలా చాలా పవర్ఫుల్గా ఉండాలి. చూడండి, చాలామంది ఉంటారు చూడండి, law of attraction విశ్వంతో కనెక్ట్ అయ్యి కాదు, సాధారణమైన వ్యక్తి కూడా ఈరోజు రియల్ ఎస్టేట్లో గొప్పగా దూసుకొని పోతున్నారు. కానీ నేను జాబ్ చేస్తాను, నాకు జాబ్ రాలేదు, నేను పిహెచ్డి చేశాను, జాబ్ రాలేదు, ఏం చేయమంటావు? నీకు జాబ్ రాలేదని ఇక అంతేనా?
జాబు చేస్తానని పుట్టావు నువ్వు? నాకు అర్థం కాదు మిత్రమా. జాబు ఓకే, నీకు దొరికితే ఓకే, కానీ లేదనుకో అలానే ఉండొద్దు కదా. పెళ్ళి చేసుకోవాలి, నీకంటూ ఒక ఫ్యామిలీ ఉండాలి, నువ్వు కూడా గొప్పగా ఎదగాలి. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? మైండ్కి పదను పెట్టు. ఎస్, మైండ్కి పదన పెట్టి నువ్వు నీతో నువ్వు మాట్లాడి ఒక బిజినెస్ స్టార్ట్ చేయి. Business is great, business is powerful. బిజినెస్కి మించింది ఏది లేదు మిత్రమా. అది చిన్న బిజినెసా పెద్ద బిజినెస్ అని చూడకు. నీకు డబ్బు ఉండాలన్నా కావాలన్నా, నీ అకౌంట్లో ప్రతిరోజు నీకు కావాల్సిన డబ్బు నీ దగ్గర రావాలన్నా ముందు బిజినెస్ మీద దృష్టి పెట్టు. ఎదగాలనే కసి పట్టుదలని పెంచుకో. అలా అలా ఆలోచన చేసినప్పుడే నీకు విశ్వం కానీ, నీ ఆత్మ కానీ, ప్రకృతి పంచభూతాలు కానీ సపోర్ట్ చేస్తాయి. కానీ ఎప్పుడైతే నువ్వు ఎదిగేవాడి మీద ఈర్ష్య పడతావో, ఎదిగేవాడి మీద అసూయ ఈర్ష్యతో చూస్తావో, ఆ క్షణమే నీకు కమ్ డౌన్, కమ్ డౌన్ అంటే నీ జీవితం అయిపోయింది. కానీ మిత్రమా, నేను లాస్ట్లో ఒక మాట చెప్తున్నాను. ఎవడైతే పక్కవాడిని పుల్లలు పెట్టడం, పక్కవాడిని లాగేద్దాం, వాడిని తొక్కేద్దాం, చెక్కేద్దాం అన్నా అనుకో, వాడు చేయొచ్చు, కానీ వాడి కొడుకులకు వస్తుంది ఇబ్బంది. తరతరాలుగా 7 జన్మలుగా వదిలిపెట్టదు నువ్వు చెప్పింది. ఎందుకంటే పొరపాటున ఇలాంటి పొరపాటు చేయొద్దు మిత్రమా. ఎందుకంటే నువ్వు పోతావు, కానీ నీ వెనకాల నీ కొడుకుంటాడు. వాడిని తగులుకొని, ఆ పాపం వాడిని తగులుకొని వెంటాడేస్తుంది. అప్పుడు వాడు అంటాడు, నా కొడుకు చచ్చిపోయి బతికాడు, కానీ నా ముందు ఉంటే ఇట్లా చించేస్తానని చెప్పి ఏం పాపం చేసి పోయాడు, కానీ వాడి నాకు ఈరోజు మనశ్శాంతి లేకుండా పోయింది అంటాడు. కనుక ఎప్పుడు కూడా ఎదుటివాడి మీద ఈర్ష్య, కోపం, ద్వేషంతో చూడొద్దు. నువ్వు ఎదగాలని కసి పట్టుదల ఉన్నప్పుడు నువ్వు ఎదుగు, కానీ ఎదిగిన వాడి మీద మాత్రం రాయి వేయటం, పుల్లలు పెట్టడం ఇలాంటివి చేయొద్దు. అలాంటివి చేసే అర్హత నీకు లేదు. కావాలంటే సాయం చేయి, లేకపోతే వదిలేయి. కానీ నేను ఏదో పొడుస్తా చించుతా అంటే నీకు వేరే వాడు చించుతాడు. కనుక ఇక నుంచి ఒకళ్ళ మీద, పక్కవాడి మీద, ప్రకృతి మీద ఎలాంటి నిందలేయొద్దు, మోసం చేయొద్దు. నా వీడియో చూస్తే ఎమ్మటే మొత్తం మానేయండి. Thank you. Me Vishwamani Balaji master.